హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మేము అట్ల తద్దిని ఏ విధంగా జరుపుకున్నాం అనేది చూడండి. మేమైతే ముందు రోజు రాత్రి అంటే అట్ల తద్దికి ముందు రోజే చక్కగా చేతులకు గోరింటాకు అయితే పెట్టుకున్నాము. అలాగే ఇల్లంతా చక్కని ముగ్గులతో అలంకరించామండి. అట్లతద్ది నోములు అనేవి గోదావరి జిల్లాల్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే పెళ్ళైన సంవత్సరం ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా అట్లతద్ది వాయనాలు అనేవి తీర్చుతారండి. అట్లతద్ది పూజ అనేది శివపార్వతులకి సంబంధించినది. అంటే గౌరీదేవిని ముఖ్యంగా పూజిస్తారు. అలాగే సాయంత్రం గంగాదేవిని కూడా పూజిస్తారండి. మేమైతే అట్లతద్ది ముందు రోజు ఈ విధంగా చేతులకి మంచిగా గోరింటాకు అయితే పెట్టుకున్నాము, చూస్తున్నారు కదా. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ అట్లతద్ది కదండి, తెల్లవారుజామునే 6 గంటల లోపు నిద్ర అయితే లేవాలి. అట్లతద్ది రోజున తెల్లవారుజామునే లేచి ఈ విధంగా చద్దికూడు గౌరమ్మ అంటారండి. అంటే అమ్మవారికి మనం చద్ది అన్నం నివేదనగా పెట్టాలి. అంటే పెరుగు ఇంకా బెల్లం వేసి అన్నం అయితే పెట్టాలి. ఇక్కడ గౌరీదేవిగా మనం జాజాలు వేస్తాం కదండి, అంటే నవధాన్యాలతో చేసినటువంటి మొక్కల్ని మనం జాజాలు అంటాము. వాటిని మనం అమ్మవారిగా పూజిస్తామండి. ఇక్కడ మనం అమ్మవారికి నివేదన సమర్పించి తర్వాత ఇంట్లో ఉన్నటువంటి దేవునికి పూజ చేసుకుని తర్వాత మనం భోజనం అయితే చేయాలి. తెల్లవారుజామునే చేసే భోజనం అంటే 6 గంటల లోపు అయితే మన భోజనాలను ముగించాలి. ఇంకా ఆ రోజంతా అప్పటి నుండి సాయంత్రం చందమామ వచ్చే వరకు కూడా మనం ఏమీ తినకుండా ఉపవాసం అయితే ఉండాలి. ఇలా ఎందుకంటే ఇప్పుడు మనం చద్దుల గౌరమ్మ అంటున్నాం కదండి, పొద్దున్నే తినే భోజనాన్ని చద్ది అన్నం అంటాం కదా, అందుకని ఆ టైం ఈ భోజనాన్ని అయితే ముగించాలి. ఇక్కడ చూడండి, మా అక్క ఇంట్లో ఉన్నటువంటి పూజ గదిలో దేవునికి అయితే పూజ చేస్తుంది. ఇది అయిపోయిన వెంటనే ఇంట్లో మేమందరం కూడా భోజనం అయితే చేశాము. ఈరోజు ముందుగా మనం ముఖ్యంగా గౌరీదేవిని పూజిస్తాము. అంటే శివపార్వతులను పూజించి సాయంత్రం మనం గంగాదేవిని కూడా పూజిస్తామండి.
ఈ అట్లతద్ది నోములు అనేవి ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో చాలా బాగా చేసుకుంటారు. అలాగే పెళ్ళైన సంవత్సరం ప్రతి ఒక్క ఆడపిల్లకి గోదావరి జిల్లాల్లో అయితే వైనాలు తీర్చడం అంటారండి. ఈ అట్లతద్ది నోములను అయితే తీరుస్తారు. అప్పుడైతే చాలా సందడిగా ఉంటుంది. అలాగే పెళ్ళైన 11 సంవత్సరాల వరకు కూడా పెళ్ళైన తర్వాత ఈ అట్లతద్ది నోములు అనేవి నోస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇలా అట్లతద్ది నోములు నోచి సాయంత్రం 11 మంది ముత్తైదువులకి తాంబూలాన్ని ఇస్తారండి. ఇప్పుడు ఇక్కడ అయితే మేము తెల్లవారుజామున భోజనం చేస్తున్నాము. మాకు రకరకాల వెరైటీస్ అయితే చేశారు. పప్పు, ఇంకా పులిహోర, బూరెలు, ఒక రకం స్వీటు, ఇంకా ఆవకాయ, ఇవన్నీ వేసుకుని మేము చక్కగా తెల్లవారుజామునే తెల్లవారక ముందే మా భోజనాన్ని అయితే ముగించాము. అలాగే చివరిలో పెరుగు కూడా తప్పకుండా వేసుకోవాలండి. మేము ఈ భోజనాలు చేసేసరికి 6 అయ్యింది. చూస్తున్నారు కదా, తెల్లవారక ముందే మా భోజనాలు అయితే పూర్తయినాయి. ఇంకా తర్వాత మేము పూజకు కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేసుకుంటున్నాము. చూడండి, ఇప్పుడైతే 6 అవుతుంది. ఈ సంవత్సరం అట్లతద్ది పూజ అయితే చాలా సందడిగా చాలా బాగా జరిగింది. మేము ఆ ముందు రోజు రాత్రి పెట్టుకున్న గోరింటాకులు మా అందరికీ ఈ విధంగా పండినాయి. తర్వాత మేము ఇలా అట్ల తద్దికి కావాల్సిన అట్లయితే వేసుకుంటున్నాము. ఇవి మామూలుగా మనం ఎప్పుడు వేసుకునే దోశలలా కాకుండా కొంచెం మందంగా అయితే ఉంటాయండి. మనం రెగ్యులర్గా వేసుకునే దోశలు అయితే పలచగా ఉంటాయి కదా, కానీ ఇక్కడ స్పెషల్ ఏంటంటే అట్ల తద్దికి వేసే అట్లు మాత్రం ఇలా మందంగా వేసుకుంటాము. చాలా రుచిగా ఉంటాయండి. ఎందుకంటే ఈ పిండిని ముందు రోజు రాత్రే మిక్సీలో అదే గ్రైండర్లో పెట్టేసి పక్కన పెట్టుంచడం వల్ల కొంచెం పులుపు అనేవి వస్తాయి. దానివల్ల ఈ అట్లు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలా అట్లు వేసిన తర్వాత ఇలా ప్లేట్లో అయితే ఆరబెట్టుకోవాలండి. ఇలా వేసినట్లు 2-3 రోజులు అయితే నిల్వ ఉంటాయి. బూజు పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా ఆరబెట్టాలి. అట్లు వేయడం పూర్తయిన తర్వాత ఈ విధంగా పూజకి కావాల్సినవి అయితే మా అక్క అమ్మమ్మ సిద్ధం చేస్తున్నారు. ఈ విధంగా దారాన్ని 11 లైన్ల కింద పేని దానికి పసుపు రాసి 11 ముళ్ళు వచ్చేలాగా రకరకాల ఆకులు, పువ్వులు, పత్రులు అంటారు కదండి, వాటితో మనం తోరాలు అయితే సిద్ధం చేసుకోవాలి. అలాగే మెళ్ళో వేసుకోవడానికి తాళ్ళు కూడా సిద్ధం చేయాలి. ఇది ఏదైనా సరే 11 దారాలతోనే చేయాలండి. చూడండి, ఇలా దారానికి చక్కగా పసుపు అయితే రాయాలి. ఈ తోరాలు చేస్తున్నప్పుడు దానిలో రకరకాల ఆకులు అంటే పత్రులు ఉంటాయి కదండి, అవి ఇంకా పువ్వులు వేసి 11 ముళ్ళు వచ్చేలా చేసుకోవాలి. అలా అమ్మవారికి ఒక తోరం, మనకి ఒక తోరం, అమ్మవారి మెడలోకి ఒక తాడు, మనకు ఒక తాడు అయితే రెడీ చేసుకోవాలి.
ఇలా 11 సంవత్సరాలు, పెళ్ళైన 11 సంవత్సరాల వరకు ఈ అట్లతద్ది పూజ అనేది చేసుకుంటాము. ఆ తరువాత మన ఇష్టం అండి, ఎవరి ఓపికను బట్టి వాళ్ళు ఉపవాసం అయితే ఉండొచ్చండి. పెళ్ళైన సంవత్సరం నుండి 11 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం కూడా ఇలా ఉపవాసం ఉండి అమ్మవారికి 11 అట్లు, మనకి ఒక 11 అట్లు అని వేసి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత అంటే 11 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అమ్మవారికి 5 అట్లు, మనకి 5 అట్లు వేసి అమ్మవారి నోమునైతే చేసుకోవచ్చండి. అలాగే మేము ఈ అట్ల తద్ది నోమును ఏ విధంగా చేసుకుంటామనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వివిధ ప్రాంతాల్లో అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చేసుకుంటారు కదా, మేము ఎలా చేస్తామనేది మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ పత్రులు ఇవన్నీ పూర్తయిన తర్వాత పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని ఈ విధంగా సాయంత్రము అవ్వగానే అంటే సాయంత్రం 6 దాటగానే మనం ఇలా గౌరీదేవిని శివపార్వతుల్ని పూజించుకుంటాము. రకరకాల పళ్ళు, అట్లు, ఇంకా చలివిడి, వడపప్పు, కొబ్బరికాయ, మనకి తోచినటువంటి పత్రులు ఇవన్నీ పెట్టి మనం అమ్మవారి పూజ అయితే చేసుకుంటామండి. ముఖ్యంగా ఈ అట్లతద్ది నోము అనేది సౌభాగ్యానికి సంబంధించినది. చల్లని కడుపు ఇంకా చాలని ఐదోతనం ఇవ్వమ్మా అని అమ్మవారిని పూజించుకోవాలి. ఈ అట్లతద్ది నోము రోజున మనం గౌరీదేవిని పూజిస్తామండి. ముందుగా మనం వినాయకుని పూజ అయిన తర్వాత శివపార్వతుల పూజ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అమ్మవారికి అట్లను సమర్పించుకోవాలి. ఇంట్లో పూజ అయిన తర్వాత మనం ఒక 11 మంది ముత్తైదువులకి తాంబూలాన్ని అయితే ఇవ్వాలి. ఈ తాంబూలంలో తమలపాకులు, అరటిపళ్ళు, చెక్క, ఇంకా పువ్వులు, 11 దారాలతో పేనునటువంటి తోరాన్ని కూడా ఇవ్వాలండి. ఈ అట్ల తద్దికి వారం రోజులు ముందుగానే మనం జాజాలను అయితే సిద్ధం చేసుకోవాలి. జాజాలు అంటే నవధాన్యాలతో వేసినటువంటి మొక్కలు. ఈ జాజాలను ఎలా వేయాలంటే కొంచెం ఇసుక తీసుకుని ఏదైనా గిన్నెలో కానీ బుట్టలో కానీ వేసి కొంచెం తడి చేసి అందులో ఈ నవధాన్యాలను అయితే జల్లాలి. జల్లి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా నీళ్ళని కొంచెం కొంచెంగా చిలకరించుకోవాలి. ఇలా వారం రోజులు ముందు వేస్తే అట్ల తద్ది రోజుకి మనకి ఈ మొక్కలైతే రెడీ అవుతాయండి. ముందుగా మనం దేవుడి గదిలో పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకుని ఆ పీటకి పసుపు కుంకుమలతో అలంకరించి దానిపైన కుటుంబేశ్వరుల ఫోటో అయితే పెట్టుకోవాలండి. కుటుంబేశ్వరుల ఫోటో అంటే శివుడు, పార్వతి, ఇంకా వినాయకుడు, కుమారస్వామితో కలిసి ఉన్నటువంటి ఫోటో పెట్టి మంచిగా పూలతో అలంకరించి తర్వాత ముందుగా వినాయకుని పూజ అయితే చేసుకుని తర్వాత గౌరీ పూజ అయితే చేయాలండి. అలాగే శివునికి ఇష్టమైన మారేడు పత్రితో కూడా పూజ చేసుకోవాలి.
ఈ అట్లతద్ది పూజను ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం చేస్తుంది. అలాగే ఈ పండుగలో అమ్మవారికి అట్లు పెట్టడంలో ఒక అంతరార్థం ఉంది. అదేంటంటే నవగ్రహాలలో కుజునికి అట్లంటే చాలా ఇష్టం. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజగ్రహ దోషాలు పోతాయని ప్రతీతి. ఈ అట్లని మినుములు ఇంకా బియ్యపిండి కలిపి చేస్తాము. మినుములు రాహువునకు, బియ్యం చంద్రునికి ఇష్టమైన ధాన్యాలు. అందుకే ఈ రెండు కలిపి చేసినటువంటి అట్లను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. దీనివల్ల ఎలాంటి గర్భదోషాలున్నా అలాగే కుజగ్రహ దోషాలున్నా పోతాయండి. ఈ విధంగా మనం ఇంట్లో గౌరీ పూజ చేసిన తర్వాత సాయంత్రం దగ్గరలో ఉన్నటువంటి నది దగ్గర లేదంటే చెరువుల దగ్గరకు వెళ్ళి గంగాదేవిని కూడా పూజిస్తారండి. చెరువు దగ్గరికి వెళ్ళని వాళ్ళు ఇంటి దగ్గర ఈ విధంగా కొంచెం ఇసుక తీసుకుని గట్టుపైన వేసి దానిపైన పద్మం ముగ్గు వేసి ఇక్కడ వినాయకుడు పూజ చేసిన తర్వాత మనం గంగాదేవిని పూజిస్తాము. ఇలా గంగాదేవి పూజ చేసిన తర్వాత హారతి ఇచ్చి ఎక్కడి నుండి అయితే ఇసుకని తీసామో అదే నీళ్ళలో ఈ ఇసుకని మళ్ళీ కలపాలండి. అలాగే ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి తోరాలు ఇంకా మెళ్ళో వేసుకోవడానికి తాళ్ళు చేసుకున్నాం కదండి 11 దారాలతో, వాటిని గౌరీదేవి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత దేవుడి గదిలో హారతి ఇచ్చిన తరువాత వాటిని మనం ధరించాలి. అంటే చేతికి తోరాన్ని కట్టుకోవాలి, అలాగే మెళ్ళో తాడుని కూడా వేసుకోవాలి. మా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా అమ్మవారి పాటలు అయితే పెట్టుకున్నామండి. అలాగే ఇది మరుసటి రోజు అట్ల తద్ది అయిపోయిన తర్వాత రోజున కూడా ఈ విధంగా గౌరీదేవిని మంచిగా పూజ చేసుకోవాలి. చూసారు కదా, చేతికి తోరం అయితే కట్టుకున్నాము ముందు రోజున. ఇప్పుడు అట్ల తద్ది తర్వాత రోజున అమ్మవారి పైన ఈ విధంగా ఆవు పాలను వేసి కొంచెం గౌరీదేవిని పక్కకు జరపాలి. ఇలా ఆవు పాలు అయితే వేయాలండి. మా అట్లతద్ది పూజా విధానం మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ముందుగా ఒక లైక్ చేయండి. Thank you for watching.